Hi, hello, welcome back to our YouTube channel
Crazy Sisters.
మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మన వీడియోస్ అన్నిటిని మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎందుకంటే ఈరోజు అయితే మా మామ birthday అనమాట. సో అందుకని చెప్పేసి నేను, మా మమ్మీ, మా చెల్లి, ఇంకా మా పిన్ని వాళ్ళు, పెద్ద మమ్మీ వాళ్ళు అందరం కలిసి ముందే మాట్లాడుకున్నాం అనమాట, మా మామకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి. సో అందుకని సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట మా ఇంటి దగ్గర నుంచి. సో ఇప్పుడు మేమైతే ఇక్కడ రాంపల్లి రోడ్లో ట్రావెల్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ మేమైతే ఇక్కడ నుంచి రాము, బట్ ఈరోజు అయితే ఇక్కడ నుంచే రావాల్సి వచ్చింది. ఇంకొక రూట్ నుంచి వెళ్తాము, బట్ ఇక్కడ క్లియర్ అయిపోయింది అనుకొని ఇక్కడ నుంచి వచ్చినాం. బట్ ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఇంకా ఇక్కడైతే ఏం క్లియర్ అవ్వలేదని. ఏంటంటే ఇక్కడ వర్క్ జరుగుతుందన్నమాట. సో మొత్తం రోడ్ అంతా రాళ్ళు రాళ్ళు మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉందన్నమాట. అంటే రోడ్ని కొంచెం పెద్దగా చేస్తారు అనమాట, ప్రిపేర్ చేస్తారు. చూడండి గుంతలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. మొత్తం వన్ వే అయిపోయింది రోడ్ మొత్తం. సో వెహికల్స్ ముందు నుంచి రావడం, మనం వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది ఉందన్నమాట. అక్కడ మార్నింగ్ టైంలో వెళ్ళే వాళ్ళకైతే స్లోగా వెళ్ళొచ్చు, పర్లేదు. మేమైతే చాలా అంటే చాలా స్లోగా వెళ్తున్నాం అనమాట. ఇంత స్లోగా వెళ్తుంటేనే వీడియో అయితే క్లారిటీగా ఉంది, లేకపోతే నేను ఇంకా ఆగి మరీ మీకైతే గుంతల్ని నీట్ క్లారిటీగా చూపిస్తున్నా. కొంచెం స్పీడ్గా పోయినా మీకు అసలు కెమెరా అయితే అస్సలు క్లారిటీగా కనిపించట్లేదు కొంచెం స్పీడ్గా వెళ్ళినా. సో చూడండి మొత్తం సైడ్స్కి మొత్తం గుంతల్లాగా చాలా చోట్ల ఉన్నాయన్నమాట, ఇట్లా గుంతల్లాగా ఉన్నాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళండి రాంపల్లి రోడ్ నుంచి వెళ్ళే వాళ్ళు. మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి, బట్ తప్పకుండా వెళ్ళాల్సి వస్తే ఇంకా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఇలాంటి గుంతలను మాత్రం చూసుకుంటూ వెళ్ళండి. మార్నింగ్ వెళ్ళేటప్పుడు అంటే మేము ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయినాం. సో స్టార్ట్ అయినప్పుడు అయితే ఆఫ్టర్నూన్ టైంలో ఏం పర్లేదు, బాగానే ఉంది, స్లోగానే వెళ్ళినాం. బట్ ఈవినింగ్ వచ్చేటప్పుడు అయితే మాకు కొంచెం లేట్ అయింది, చాలా ఇబ్బంది ఉండే ఈవినింగ్. సో ఈవినింగ్ వచ్చేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా రండి, ఎందుకంటే రోడ్ మొత్తం వన్ వేలో ఉంది కదా. సో నైట్ టైం ట్రావెల్ చేసేటప్పుడు లైట్ ఫోకస్ అంతా కళ్ళ మీద పడే ఛాన్స్ ఉంటుంది కదా, సో చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నైట్ టైంలో ట్రావెల్ చేసే వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాల్సి ఉంటుందన్నమాట. మార్నింగ్ అయితే పర్లేదు, బట్ నైట్ వాళ్ళకే చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ రోడ్లో. అందుకని నైట్ టైమ్స్ మ్యాక్సిమం ఈ రోడ్ని అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి.
సో మేము ఇక్కడ రోడ్ బాగాలేదు, స్లోగా వెళ్ళాలి, ఇంకెక్కడ ఆగే ఛాన్స్ లేదని చెప్పేసి అట్లనే వెళ్ళిపోతూ బేకరీస్ అయితే అన్నీ మిస్ చేసుకున్నాం. సో చూసుకోలేదన్నమాట బేకరీస్ని. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినాక బేకరీస్ని వెతుక్కోవాల్సిన పని వచ్చింది. సో మేమైతే చాలా చూసినాం బేకరీస్ని, అటు ఇటు చూసుకుంటూ వెళ్ళినాం అనమాట. మా మామ కేక్ కట్ చేయించాలి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా మేము అక్కడిక్కడ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం బేకరీస్ కోసం, ఏదైనా బేకరీ కనిపిస్తుందేమో అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా ఒక బేకరీ అయితే మాకు కనిపించింది అనమాట. సో ఇంకా ఆ బేకరీ లోపలికైతే మేము వెళ్ళిపోయినాం అనమాట కేక్ తీసుకోవాలని చెప్పేసి. ఇంకా ఆ బేకరీకి వెళ్ళేసి మా మామ కోసం ఒక కేక్ తీసుకున్నాం అనమాట. కేక్ తీసుకొని ఇంకా పేరు రాయించేసి క్యాండిల్ ఇంకా స్ప్రే బాటిల్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. సో మేము అక్కడ స్లోగా రావడం వల్ల చాలా లేట్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం స్పీడ్గానే వెళ్తున్నాం. ఇంకా స్పీడ్గానే వెళ్ళినాం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. అంటే మరీ ఇంటి దగ్గరికి కాదు, కొంచెం దగ్గరికి నాగారంలో ఉన్నాం అనమాట ఇప్పుడు మేమైతే. ఇంకా ఫైనల్లీ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి రీచ్ అయిపోయినాం. సో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి చీర్యాల్. ఇక్కడ మీరు కమాన్ చూస్తున్నారు కదా, కమాన్ ఏంటంటే ఇక్కడ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని చెప్పేసి మీరు వినే ఉంటారు. సో ఆ టెంపుల్ ఉంది అని చెప్పేసి ఇక్కడ కమాన్లో లక్ష్మీ నరసింహస్వామితోని గ్రాండ్గా కమాన్ అయితే ఉంది ఇక్కడ. ఇంకా మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ మేమేదో సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఎగ్జైటింగ్గా వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక మాకే ఒక పెద్ద సర్ప్రైజ్ అయితే వచ్చేసింది అనమాట. ఆ సర్ప్రైజ్ ఏంటంటే వీడియో మొత్తం మీరే చూడండి, మధ్యలో నేనైతే ఆ సర్ప్రైజ్ ఏందో చెప్తా. ఏదో పెద్దగా ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాం, బట్ ఇక్కడికి వచ్చినాక సో అన్నీ కొలాప్స్ అయిపోయినాయి. ఇంకా ఏదో చిన్నగా అట్లా చేసినాం అనమాట birthday celebrations అయితే. అంటే మేమైతే అందరం కలిసి మంచిగా వచ్చేసి మంచిగా డెకరేషన్ చేసి మంచిగా గ్రాండ్గా మంచిగా చేసుకుందాం, మంచిగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అన్న ఉద్దేశంతో మేమైతే వెళ్ళినాం అనమాట. సో అక్కడికి వెళ్ళినాక మా ఆశలన్నీ కొంచెం నిరాశలు అయితే కాదు, ఎందుకంటే అది కూడా గుడ్ న్యూసే అనమాట. సో కొంచెం డిసప్పాయింట్మెంట్తో కూడిన ఆనందం అనమాట. ఇంకా అట్లనే లైట్గా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. ఏదో కేక్ కట్ చేయించినాం అంతే, ఏం డెకరేషన్ అలాంటిది ఏం పెద్దగా చేయలేదు. ఇంకా మా మామ అయితే చాలా ఎగ్జైటింగ్ అయిపోయిండు అనమాట, చాలా ఎగ్జైటెడ్ అయిపోయిండు మమ్మల్ని చూసి. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలే అందరం కలిసి ఒకటే రోజు వచ్చి ఇట్లా సర్ప్రైజ్ చేస్తామని చెప్పేసి. ఇంకా మా మామతో కేక్ కట్ చేయించినాం. కేక్ కట్ చేయించిన తర్వాత ఒక్కొక్కరం అందరం కలిసి కేక్ తినిపిస్తున్నాం అనమాట. మా తాతనైతే కెమెరా సైడ్ చూడు అంటే, ఫోన్ సైడ్ చూడు అంటే ఫోన్ ఎక్కడుందా అని వెతుకుతున్నాడు. ఇంకా పర్లేదులే అని చెప్పేసి ఇంకా మా మమ్మీ, మా పెద్ద మమ్మీ వాళ్ళు, మేము, మా బాబాయ్ వాళ్ళు అందరూ కేక్ తినిపించేసిర్రు అనమాట.
మేము ఎట్లా అంటే కేక్ కట్ చేయంగానే సో ఫ్యామిలీ అందరం తినిపించిన తర్వాతనే నెక్స్ట్ స్టెప్ అనమాట. సో ఫ్యామిలీ అందరం తినిపిస్తాం. మీరు కూడా ఇంతేనా? ఇంతే అయితే కామెంట్ చేయండి. ఇక్కడ మేము కూడా కేక్ అయితే తినిపిస్తున్నాం అనమాట. సో అంతా బాగానే ఉంది, కానీ మా ఇద్దరు పిన్నిలు అయితే ఇందులో మిస్ అయ్యారు అనమాట. సో పెద్ద పిన్ని నేను చెప్తాను, అండ్ సెకండ్ పిన్ని వచ్చేసి మిస్ అయిపోయింది అనమాట. సో తనకి లేట్ అయింది అని ఏమో మరి ఇంకా రాలేదు. సో అందుకని చెప్పేసి మేమైతే కేక్ కట్ చేస్తున్నాం. సో ఆ పిన్ని మిస్ అయిందని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అయిపోయి ఇంకా అందరికైతే మా మామ కూడా కేక్ రిటర్న్ తినిపించేసిండు అనమాట. ఇంకా మా మామకి కేక్ తినిపించేసి, మా మామ మాకు కేక్ తినిపించేసి, సో ఇట్లా birthday celebrations అయితే ఎండ్ అయినాయి. సో ఎండ్ అయిన నెక్స్ట్ మినిట్ మేము బయలుదేరే టైంకి ఇంకొక పిన్ని కూడా వచ్చిందనమాట. నేను ఇందాక చెప్పిన మిస్ అయిందని. ఇంకా ఆ పిన్ని కూడా రావడంతో ఇంకా మళ్ళీ ఇంకొక కేక్ తీసుకురావడంతో ఆ కేక్ కూడా మళ్ళీ కట్ చేసిండు అనమాట మా మామ అయితే. సో అందరం ఉన్నామని చెప్పేసి ఫుల్ఫిల్గా ఇప్పుడైతే ఎంజాయ్ అయితే చేసేస్తున్నాం అనమాట. అయితే ఇంకొక పిన్ని మిస్ అయింది. అండ్ నేను మీకు స్టార్టింగ్లో అంటే మధ్యలో చెప్పిన కదా డిసప్పాయింట్మెంట్తో కూడిన ఆనందం అని చెప్పేసి, ఎందుకంటే మేమైతే సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వచ్చినాం అనమాట. రాగానే ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళైతే లేరనమాట. సో మా అమ్మమ్మ ఒకతే లేదు, వీళ్ళైతే ఉన్నారు. ఇంకా ఎక్కడికి వెళ్ళారంటే మా పెద్ద పిన్నికి డెలివరీ టైం అనమాట. సో తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిర్రు అని చెప్పి చెప్పినారనమాట. సో అందుకని అంటే చెకప్కే వెళ్ళిర్రు నార్మల్గా. ఇక సరే వస్తారులే అని అనుకున్నాము. ఇంకా కాసేపు వెయిట్ చేసినాము. తర్వాత డెలివరీ అని చెప్పి చెప్తే ఇంకా సో ఆనందమే, ఇంకా సస్పెన్స్ అనమాట. ఎవరు వస్తారో అంటే బేబీ గల్లా బేబీ బాయ్ అని చెప్పేసి ఆ సస్పెన్స్లో మేమైతే కేక్ కట్ చేసి సెకండ్ కేక్ కూడా కట్ చేసి ఆ సస్పెన్స్లో సెలబ్రేషన్స్ చేసుకున్నాం అనమాట. చూడాలి బేబీ గల్లా బేబీ బాయ్ అని చెప్పి. సో నేను అది కూడా ఇంకొక వ్లాగ్ తీసి, అంటే చూడ్డానికి వెళ్తాం కదా, సో అదంతా వ్లాగ్ తీస్తా, మీకు కూడా చెప్తా బేబీ గల్లా బేబీ బాయ్ అని చెప్పేసి. సో అట్లా మా అమ్మమ్మ వాళ్ళందరూ హాస్పిటల్లో ఉండడం వల్ల ఇంకా మేము ఎక్కువ డెకర్ అట్లా ఏం చేయలేదు. సో ఇల్లు కూడా కొంచెం హడావిడిగా అట్లా ఉండడం వల్ల అట్లే మేము కేక్ కట్ చేయించేసినాం. సో మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడొద్దు, మమ్మల్ని మా సెలబ్రేషన్స్నే చూడండి ప్లీజ్. ఇంకా మా సెకండ్ పిన్ని తెచ్చిన కేక్ కూడా అందరం మా మామ కట్ చేసిండు కదా, కట్ చేసినాక మళ్ళీ యాజ్ it is అందరం తినిపించినాం అనమాట. సో ఎన్ని కేక్స్ కట్ చేసినా సరే అందరం తినిపించడం మా ఇంట్లో అలవాటు అనమాట. ఇంకా మళ్ళీ ఫస్ట్ నుంచి అందరం తినిపించేసినాం అనమాట. ఇంకా మా మామ అయితే ఇక్కడ కొంచెం రూసిన అంటే కేక్ రుద్దిన ఇంకా స్ప్రే ఉన్నా కానీ అక్కడే టవల్ ఉంటే దాంతో ఊకుకే తుడుచుకుంటూనే ఉండు. అంతా బాగానే ఉంది కానీ సో మా ఫస్ట్ పిన్ అయితే మిస్ అయిందని అదొక్కటే అనమాట. బట్ మేమైతే చాలా అంటే ఒక 4-5 ఇయర్స్ అవుతుంది మా మామ birthday సెలబ్రేషన్స్కి వచ్చి. అట్లా సెలబ్రేషన్స్కి వచ్చిన రోజే ఇట్లా అవ్వడం. సో నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక baby girl or baby boy మా మామ birthday రోజే birthday చేసుకుంటారు అన్న గ్యారంటీ అయితే ఉంది. కానీ బేబీ గర్లా బేబీ బాయ్ అన్నది మాత్రమే సస్పెన్స్ అనమాట. అంటే మాకు కూడా తెలీదు.
చూడాలి, కొద్దిసేపట్లో బ్రేక్ అవ్వబోతుండొచ్చు ఆ సస్పెన్స్. ఇదైతే ఒక స్పెషల్ డేలా గుర్తుపెట్టుకుంటాం. ఇంకా అందరం కేక్ తినిపించేసి కొన్ని వీడియోస్ అయితే చేసామన్నమాట, చూడండి.
ఆకాశంలో ఉంటాడు చందమామ, మా గుండెల్లో ఉంటాడు మామ. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.